ఉంటే మనం ఎందుకు సైలెంట్గా ఉండాలి అని అడుగుతున్నా. అరే Telangana రాష్ట్రంలో 1200 మంది విద్యార్థులు అమరవీరులైనండి ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకురావడానికి. అదే రాష్ట్రం కోసం చావులో నోట్లో చావులో అంటే తల పెట్టి పూర్తి స్థాయిలో ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకొచ్చిన కేసీఆర్కు సంబంధించి ఇన్ని మాటలు మాట్లాడుతాండు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే ఇంత ఘోరంగానా? నన్ను గెలుకుతే నడుముకు రాయి కట్టుకొని ఆ సాగర్లో దునికి చచ్చిపోతావు అని ఇన్ని మాటలు మాట్లాడుతా అంటే ఏం చేస్తున్నారు వీళ్ళంతా? ఇది ఇట్లున్నది, ఇది నూర్రి
తూ అని పాపన వాడు పోతాడు పోనీ, మనం మంచి పని చేయాలి, దేవుడు శిక్ష ఇచ్చిండు.
తూ వాని పాపాన వాడు పోతాడు. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని పట్టుకొని పచ్చి బూతులు మాట్లాడుతా అంటే పోలీస్ చేతిలో ఉన్న ఎఫ్ఐఆర్ నమోదు కాదా? ఎందుకు ముఖ్యమంత్రికి నోటీసులు ఇవ్వరా? ఈ Telangana లో చదువుకున్న వాళ్ళు లేరా? ఈ Telangana లో లాయర్లు అడ్వకేట్లు లేరా? ఈ Telangana లో ప్రజా సంఘాలు లేవా? ఈ Telangana లో మేధావులు లేరా? ఈ Telangana లో రాజకీయ కురువృద్ధులు లేరా? వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళండి? నాకు అర్థం కావట్లేదు. ఒక్క మాట నేను చెప్తున్నా, ఈరోజు వాడు వీడు అని మాట్లాడుతాండు ఒక రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని, మరి వీళ్ళంతా ఎక్కడికి పోయిర్రు? ఎందుకు మాట్లాడట్లేదు? ఇనురు మీరే.
ప్రమాణ స్వీకారం చేసినాడే కూలబడ్డాడు, నడువిరిగింది, ఇంక ఇంతకంటే పెద్ద శిక్ష నేను జైలు వేసినా అయ్యేదేం లేదు. ఆయనకు ఆయననే ఫామ్ హౌస్ ఒక బందిఖానాగా మార్చుకొని చుట్టూతా నా పోలీసులే ఉన్నారు, లోపల ఆయన ఉన్నాడు. చెర్లపల్లికి పంపించినా చెంచల్గూడకు పంపించినా గదే అవుతుంది కదా. ఇక తిండి బరువు నాకు ఎక్కువ అవుతుంది, అదొకటి. లోపల చెర్లపల్లి చెంచల్గూడ పెడితే ఆయన తిండే తినికి మళ్ళీ ఆయన ఏదైనా కావాలంటే అది చేస్తే సర్కార్కి ఎక్కువ ఖర్చు అవుతుంది. తిండి ఆయన సంపాదించి తిన్నా ఫామ్ హౌస్లే ఒక బందీఖానాగా పెట్టుకొని చుట్టూతా మన పోలీసులే పహారా కాస్తున్నారు. ఇక ఆయన చేసిన పాపాలకు ఆయననే పోతాడని ఊరుకున్నా. నేను ప్రమాణ స్వీకారం చేయడానికి పోయిన రోజే మంచం మీద నుంచి బోర్ల పడి మక్కలు ఎరిగి మూలకు పడ్డాడు. ఇక ఆయన నిన్నొచ్చి పెద్ద మనిషిలాగా మంచి చెప్తాడేమో అనుకున్నా, తోలు తీస్తా అని అన్నాడు. తోలు తీస్తాడంటేనే ఇక నేను చెప్పదలుచుకున్నా, ఇక నా సంగతి వదులు కానీ మా సర్పంచులు వచ్చిండ్రు రా, ఏ తోలు తీస్తావురా, నీ తోలు తీసుడు కాదు, నిన్ను చీరి చింత కట్టి చింతమడకల ఏలాడేసి కొడతారో లేదో మా సర్పంచులు రా, కొడంగల్కి వస్తావా లేకపోతే మమ్మల్ని చింతమడకకు రమ్మంటావా, మా సర్పంచులను తోలుతా. సోయి లేని మాటలు, స్థాయి లేని విమర్శలు. ఒక్కటన్నా అక్కడికి వచ్చే మాట మాట్లాడిండా?
ఇక చూసిరా ఎంత అక్కసున్నది కేసీఆర్ మీద రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ఎంత అక్కసున్నదో ఒకసారి మీరే ఆలోచించండి. ఫామ్ హౌస్ జైలు కాననట, అక్కడున్న పోలీసులంతా మన పోలీసులేనట. అంటే ప్రభుత్వానికి పోలీసులు కేసీఆర్ చేసే ప్రతి అంశం మీద ప్రతి అడుగు మీద కదలిక ఉన్నది. డైరెక్టే చెప్తాండు దానికి సంబంధించి పూర్తి స్థాయిలో. తూ వాని పాపాన వాడే పోతాడు అనే మాట మాట్లాడింది కదా, ఇది బూతు పదం కింద కనబడదా?
నేనేమంటున్నానంటే ఈ రాష్ట్రంలో ఏడవేలు వీళ్ళంతా అని అడుగుతున్నా. ఇంతమంది ఇంత దిగజారుడు మాట్లాడుతా అంటే ఒక్కసారి చూడుర్రి. ఇక KTRని ఏమన్నాడు ఇనూరి
నీ అవ్వ నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావులా అద్దంలా? పేడమూతి బోడిలింగం, నువ్వు కూడా నా గురించి మాట్లాడతావా? నువ్వెంత, నీ స్థాయి ఎంత? అయ్య పేరు చెప్పి బతికేటోనివి నువ్వు, ఆంధ్రలో గుంటూరులో గుడివాడలో చదువుకున్న నువ్వు, నీకేం తెలుసు Telangana గురించి, మా పౌరుషం గురించి? నువ్వు కాదు మొత్తం నీ జాతినంతా తెచ్చుకో, ఎట్లా తెచ్చుకుంటావు, ఏడికి రావాలో చెప్పు. మా ఊరు అన్నారా, మేమన్నా మీ ఊరికి వస్తాం. ఎవడు భయపడుతుండో సంగతి తేలుస్తా. వెనకటికో ఆయన కొడుకు చెప్తున్నాడు, మైకు ముందరకు వస్తలేడు ఆయన దాచుకున్నాడు ఆయన. నీ అవ్వ నీ ముఖం ఎప్పుడైనా చూసుకో,
చూసినావా, నీ అవ్వ అంటూ సంబోధిస్తూ KTRని ఇన్ని మాటలు మాట్లాడతాను. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిని చూసి ఏం నేర్చుకోవాలని నేటి తరం? ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలకు ఏం సందేశం ఇస్తుండు ముఖ్యమంత్రి? ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల గురించి పట్టించుకోడు, కానీ మాట్లాడే అంశాన్ని చూడరు. ఇంకొక మాట కూడా మాట్లాడి నేను ఇనురి మీరే.
నీ అవ్వ లాగులో తొండలు ఇచ్చి కొత్త బిడ్డ నేను అనుకుంటున్నాను. నా సంగతి ఇంకా తెలియదు, మీ నాయన అడిగి ఇంటికి పోయి చెప్తాడు. ఏం అమెరికాలో బాత్రూమ్లు అడిగినట్టు అనుకుంటున్నావు నాతో మాట్లాడు అంటే, నేనేదో మంచుకుంటేనే పోని ఆవుల పోరటి గాలికి తిరిగేటోడి గాలికి అంత నాకెందుకని.
మన సార్ చరిత్ర తెలుసు కదా, మన సార్ ఎక్కడ జర్నీ మొదలైంది, ఏ సైకిల్ మీద ఉండే, ఆ తర్వాత పెయింటింగ్ వ్యవస్థ ఏంది, తర్వాత ఏం చేసిండు, తర్వాత బీఆర్ఎస్ పార్టీలు ఎట్లయిండు, జడ్పీటీసీ ఏంది, ఎమ్మెల్సీ ఏంది, తర్వాత పరిణామాలు అందరూ తెలుసు, Telangana ప్రాంత ప్రజలందరికీ కూడా తెలుసు. మళ్ళీ మాట మాట్లాడి నేను
కేసీఆర్ కూడా గట్లే మాట్లాడుతుండు. ఈడ మాట్లాడుతాను రావంటే రంగారెడ్డి జిల్లాలోటి, పాలమూరులోటి, నల్గొండలోటి ఆయన మీటింగులు పెడతాడంట. నువ్వు మీటింగులు పెట్టకపోతే సంతలో పోయి బర్రెలను కాసుకో, మేము వద్దంటున్నామా? మాదేం పోయింది? నీకు పొద్దు పోకపోతే మా కల్వకుర్తి సంతల్లో, కొడంగల్ సంతల్లో, ఇటుకల మా ఎడ్ల సంతలు బొచ్చడు ఉన్నాయి. మక్తల్లో కూడా లేదు, పెబ్బేర్లో పెద్ద సంత ఉన్నది, పసల సంత. పోయి ఆడ పసల కాడ పోయి పోయి బర్రం కాసుకోపో, నేను వద్దంటున్నానా? నాదేం పోయింది? నీకు ఎట్లాగో పని లేదు, ఖాళీగా ఉన్నావు, ఖాళీగా ఉన్నావు పోయి ఆ పెబ్బేరు సంతలో బర్రెలు కాసుకోపో, బర్రెలు కొనుక్కోపో, నేను వద్దా.
ఇది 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 ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడే మాట ఇనురి.
ఇవాళ చెప్తున్న మీడియా మిత్రులారా రాసుకోండి, 2029 ఎన్నికల్లో 2/3 మెజారిటీ మన సీట్లు ఒకవేళ 119 ఉంటే 80కి పైగా సీట్లతోని 2029లో
రాస్తున్నా. ఎవరు ఓటేస్తారు?
మా ప్రభుత్వం ఏర్పాటైంది. ఒకవేళ
మీ ఇంట్లో ఎత్తారా ఓట్లు అసలు? ఇప్పుడు కొడంగల్ నియోజకవర్గ ప్రజలు గెలిపిస్తారా? ఏనూరి
153 సీట్లయితే 100 పైగా సీట్లతోని 2/3 మెజార్టీతోని Telangana లో రెండోసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెస్తాం. ఇది మా సవాల్.
ఇంకో మాట ఏనూరి.
ఏర్పాటు చేసినాం. 29 నుంచి చర్చలు రాబోతున్నాయి. 29 నాడు నువ్వు అడిగి ఎన్ని రోజులు సభ జరుపుదామో, నువ్వు అడిగినన్ని రోజులు అసెంబ్లీ నడిపిస్తా. నువ్వు చెప్పిన అన్ని చర్చ పెడదాం, ముఖాముఖి చర్చ చేద్దాం. వెనకంగా మాట్లాడు వెనక్కురుకుడు కాదు. నీళ్ల మీద మాట్లాడతామా, నియామకాల మీద మాట్లాడతామా, నిధుల మీద మాట్లాడతామా, Telangana లో జరిగిన అభివృద్ధి మీద మాట్లాడతామా, రైతు భరోసా మీద మాట్లాడతామా, రైతు రుణమాఫీ మీద మాట్లాడతామా, లేకపోతే ఆడబిడ్డలకు ఇచ్చిన ఉచిత బస్సు మీద మాట్లాడతామా, లేకపోతే నువ్వు ఏం కోరుకుంటావో చెప్పు. షాదీ ముబారక్ మీద మాట్లాడతామా, కళ్యాణ లక్ష్మి మీద మాట్లాడతామా, ఇందిరమ్మ ఇండ్ల మీద మాట్లాడతామా, దేని మీద మాట్లాడతామో చెప్పు, నేను సిద్ధంగా ఉన్నా. చర్చ.
రైట్. మా ముఖ్యమంత్రి ఏమన్నాడు? రైతు భరోసాకు సంబంధించి పెట్టుబడి సాయం వస్తుందా లేదా ఆ సభలో అడిగితే మంచిగానే ఉండు, ప్రజలు ఎంతమందికి వస్తుందో చేయలేత్తు. దాంతోపాటు రైతుకు రుణమాఫీకి సంబంధించి ఎంతమందికి అయిందో తెలుసు. ఇక్కడనే ఉంటుంది ములకనూరు అనే ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామం పరిసర ప్రాంతాలలో కొన్ని గ్రామాలకు ఏకంగా కూడా రైతు రుణమాఫీ కాకపోతే ఫ్లెక్సీ బ్యానర్లు కట్టిర్రు. ఇక షాదీ ముబారక్ నువ్వు పెట్టింది కాదు, కళ్యాణ లక్ష్మి నువ్వు పెట్టింది కాదు, నీళ్లు నియామకాలు నిధుల కోసం నువ్వు పోరాటం చేసింది కాదు, నీళ్ల గురించి ఇప్పటి